స్తోత్రములు. పాస్టర్కు పాస్టర్కు నా వందనాలు. చేరొచ్చిన మీకు నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, ఈ నెల మూడో తేదీ నేను కలెక్షన్ నిమిత్తం నెల్లూరు అవతలకి వెళ్ళున్నాను. నా కలెక్షన్లో నేను ఒక్కడనే పోయి ఉన్నాను. ప్రతి నెలలో మా బాబాయ్ వచ్చేవాడు. ఈ నెలలో నేను ఒక్కడనే పోయి ఉన్నాను. పోతే ఆ రోజు మూడో తేదీ నైట్కి గుండెల్లో నొప్పి వచ్చేసి చెయ్యి ఎడమ చెయ్యి బాగా నొప్పి వచ్చేసింది. ఆ టైంలో పెద్ద పాస్టర్కి ఫోన్ చేసి ఉన్నా. పన్నెండు పన్నెండున్నర ఆ మధ్య అవుతుంది. పాస్టర్ మరి నిద్రపోతున్నాడేమో తెలియదు, ఫోన్ ఎత్తలేదు. సరే చిన్న పాస్టర్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే కంగారు పడతారేమో, మళ్ళీ ఆ టైంలో వాళ్ళు బాధపడతారని నేను ఎవరికి ఫోన్ చేయలేదు. వెంబడే మోకాలు చేసి ప్రార్థన చేసుకుంటా, బాగా ఏడుస్తూ ప్రార్థన చేసుకొని, ప్రభా నేను ఒకవేళ నాకేమన్నా అయితే ఇంట్లో వాళ్ళు ఓదార్చు ప్రభా అని ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకున్న ఒక గంటకి నాకు స్వస్థత కలిగింది. స్వస్థత కలుగుతుంది. అయ్యా నువ్వు నిజమైన దేవుడు ప్రభా, తెలియక నేను బాప్టిజం తీసుకుని కూడా ఎన్నో పాపాలు చేస్తున్నా ప్రభా, నన్ను దయతో క్షమించు ప్రభా అని చెప్పున్నాను. తర్వాత నిన్న చెన్నై మీటింగ్కి వెళ్ళున్నాను. వెళ్ళి నేను పాస్టర్తో పాటే వచ్చి ఉన్నాను. వచ్చి గూడూరులో నా బండి ఉంటే బండి తీసుకొని వద్దామని గూడూరులో దిగి బండి తీసుకొని అలాగే వస్తూ ఉన్నాను. వస్తుంటే మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా ఎక్కడెక్కడో తిరిగి ఉన్నాను. వస్తూ ఉంటే కావలి దగ్గరకు వచ్చిన తర్వాత నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసి ఒక మూడు నాలుగు సెకండ్లు నిద్రపోయా, బండిలోనే నిద్రపోయా. అసలు ఏమైతే తెలియదు, ఒకసారి ఉలికి పడి లేచి లేచేసరికి బండి పోతానే ఉంది, నేను బండి మీదనే ఉన్నా. సైడ్ కాపుకొని చిన్నగా ప్రార్థన చేసుకొని, అయ్యా రెండు ప్రమాదం నుంచి నన్ను తప్పించిన ప్రభా, అయ్యా నువ్వు ఎంత గొప్ప కార్యం చేసినావు ప్రభా అని చెప్పుకొని మొహం కడుక్కొని ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసి ఈరోజు సాక్ష్యం చెప్దాం అనుకున్నా. ఎందుకు సాక్ష్యం చెప్పాలంటే నాకు భయం, అందుకని ఇక్కడ చెప్దాం అనుకుని ఈ సాక్ష్యం మీ అందరి ముందు చెప్తున్నాను. నాకు అప్పుడప్పుడు గుండెల్లో నొప్పి వస్తుంది గ్యాస్ ట్రబుల్ వల్ల. నా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించు.
ఆమేన్.
Amen.